నమస్తే, welcome to our channel. Liquor scam, Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే mithun reddy arrest అయ్యారు. మరి ఆయనకి ఆగస్టు ఫస్ట్ వరకు కూడా రిమాండ్ విధించిన సంగతి మనందరికీ తెలిసింది. మరి ఈ నేపథ్యంలోనే ఆయనకి ఖైదీ నెంబర్ ఫోర్ వన్ నైన్ త్రీని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మరి ఇంకా ఆగస్టు ఫస్ట్ తర్వాత ఏం జరగనుంది? ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టేనా? అసలు అంతిమ లబ్ధిదారుడా, అంతిమ లబ్ధిదారులా? మరి ఇప్పటికే సిట్ జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు అని కూడా తేల్చి చెప్పడం ఒక ఎత్తైతే, ఇందులో భారతీ మేడం కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ ఎక్కడి వరకు దారితీస్తుంది? ఈ అంశాలన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
ఆ, నమస్తే అమ్మా. నమస్తే.
వైసీపీని ఒక కుదుపు కుదిపేస్తున్నటువంటి అంశం ఈ లిక్కర్ స్కామ్ సార్. మరి లిక్కర్ స్కామ్ లో mithun reddy arrest అవ్వడం, ఆయనకి ఆగస్ట్ ఫస్ట్ వరకు రిమాండ్ విధించడం, మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఖైదీ నెంబర్ ఫోర్ వన్ నైన్ త్రీని అలాట్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ కీలక నేతలందరూ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఇది రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒక అధ్యయనం, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారికి కక్ష, అందులో ఒక భాగం, ఇటువంటి అంశాలన్నీ కూడా లేవనెత్తుతున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సిట్ తేల్చి చెప్పడం కూడా జరిగింది సార్. మరి కొందరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు, అంతిమ లబ్ధిదారుడా, అంతిమ లబ్ధిదారులా, అసలు జగన్ భారతీయ అంటూ కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ ఎక్కడి వరకు దారి తీస్తుంది అంటారు? ఆగస్టు ఫస్ట్ తర్వాత ఏం జరగబోతుంది అంటారు?
మొట్టమొదటిగా ఈ లిక్కర్ స్కామ్ విషయం అన్నది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఆరోపణలు రాలేదు. గత ప్రభుత్వంలోనే ఆ లిక్కర్ అనే దాని మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు మొదటిగా వచ్చాయి. ఆ సందర్భంలోనే ఏ క్వశ్చన్ ఏ విషయాల మీద మాట్లాడుతున్నావో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో అవన్నీ క్వశ్చన్స్ గా, అంటే క్లారిఫై, ఒక నీడ్ టు క్లారిఫై అన్నట్టు ఒక డౌట్ గా ఉన్నటువంటి అంశాలు అవంతా కూడా. లిక్కర్ క్వాలిటీ దగ్గర నుంచి, కంపెనీ దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి, పాలసీ దగ్గర నుంచి ఏ అంశం తీసుకున్నా కూడా ఇదంతా కూడా discussed subject and very big subject. దీంతో పాటు ఒక వ్యాపారమే కాకుండా దీంట్లో పబ్లిక్ హెల్త్ అనేది కూడా ముడిపడి ఉంది అన్నది ఆ రోజుల్లో మనం మాట్లాడుకున్నటువంటి మాట. అయితే ఇక్కడ మనం ఈ రోజు మాట్లాడుతున్నది ఏంటి అంటే ఆ విషయం, ఇవన్నీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ అంశాల మీద విచారణ చేపట్టడం అన్నది, విచారణలో జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలను మనం సంపాదించడం, సంపాదించిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, యాక్షన్ తీసుకున్న తర్వాత వాళ్ళ మీద కోర్టుకు కోర్టు ముందు ప్రవేశపెట్టడం, కోర్టు తర్వాత వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటది ఏంటి అనేది అది చట్టపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా.
అవును.
ఇక్కడ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీదనో లేకపోతే తెలుగుదేశం పార్టీ మీదనో లేకపోతే కూటమి ప్రభుత్వం మీదో వైసీపీ వాళ్ళు ఇంతకంటే మంచిగా మాట్లాడతారు మనం ఎట్లా అనుకుంటాం శ్రావణి?
ఉమ్.
ఎందుకంటే మనమేమి అనుకోలేం కదా. సో అక్కడ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినా ఇంకోటి పెట్టినా వాళ్ళు జవాబు చెప్పాల్సినటువంటి అంశాలు ఈ కూటమి ప్రభుత్వం మీద ఏదో అది చేస్తుంది ఇది చేస్తుంది ఏదో కుట్ర పంతుంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వీటి మీద కాదు మాట్లాడాల్సింది. పేర్కొన్నటువంటి అంశాల మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఆ వైసీపీ పార్టీకి ఉందా లేదా? అది పాయింట్.
హ్మ్.
ఇది జరిగింది, జరగలేదు, ఇది తప్పు, ఇది ఒప్పు, అది అలా జరగలేదు కాబట్టి మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, మేము లీగల్ గా ఫైట్ చేస్తాం, లీగల్ బ్యాటిల్ తీసుకుంటాం అన్నది మాట్లాడాలి.
హ్మ్.
అది మాట్లాడకుండా వీళ్ళు ఎంతసేపు అయినా సరే ఈ ప్రభుత్వం మీద నిందలు వేయడానికే ప్రయత్నిస్తున్నారు.
అవును.
కానీ దొరికిన సాక్ష్యాధారాల మీద కానీ, అంశాల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, జరిగిన విషయం మీద కానీ వాటి గురించి మాట్లాడటం లేదు.
హ్మ్.
ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయిన మాట వాస్తవం అవునా కాదా అంటే దానికి జవాబు చెప్పరు.
హ్మ్.
లిక్కర్ తాగి, అది శానిటైజర్ తాగి నెల్లూరు జిల్లాలో అటు ప్రకాశం జిల్లాలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే దాదాపు ముప్పై మూడు వేల మందికి రెగ్యులర్ గా వచ్చేటట్టు మన దగ్గర ఒక పది పదిహేను ఏళ్ల స్టాటిస్టిక్స్ మన దగ్గర ఉంటాయి. District wise, mandal wise, state wise statistics కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఏంటంటే ఏ ఏ జబ్బు ఏ ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఎక్కువగా నమోదవుతుందో దాని మీద తీసుకుందాం. లాస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ స్టాటిస్టిక్స్ లో మూత్రపిండాల వ్యాధికి సంబంధించినటువంటి కానీ, లేదంటే లివర్కి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, యంగ్స్టర్స్, వెరీ వెరీ యంగ్స్టర్స్ వీళ్ళు ఎందుకోమా వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యి చనిపోయారు. దాదాపు ముప్పై మూడు వేల మంది, ముప్పై నాలుగు వేల మంది ఎందుకు చనిపోయారు అంటే ఏ రికార్డు ప్రకారం అది ఉన్నటువంటి వాతావరణంలో మార్పు వచ్చిందా, వాటర్లో మార్పు వచ్చిందా, లేకపోతే జియోగ్రాఫికల్ గా ఏమైనా మార్పు వచ్చిందా, ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే కేవలం ఒకటే ఒక కారణము, లిక్కర్.
ఈ సహజ మరణాలు అంటారు కదా సార్.
హాస్పిటల్లో చనిపోతే సహజ మరణాలే, కాదని చెప్పము. అయితే సహజ మరణానికి ఉన్నటువంటి సహజ మరణం అని చెప్పేటటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే ఏ కారణం చేత ఒక యంగ్స్టర్ ఇరవై ఐదేళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల మధ్యలో ఏ కారణం చేత ఉన్నటువంటి లివర్ డ్యామేజ్ అయింది, ఉన్నటువంటి ఎందుకు కిడ్నీ డ్యామేజ్ అయింది? అందుకోసమే నేనేం చెప్తున్నా అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఉన్నటువంటి ఆ స్టాటిస్టిక్స్ యావరేజ్ మీద minus plus or two percent ఏదో ఉండాలి అంతేగాని how it will grow ఆ five percent, ten percent, fifteen percent. So that is the that it is called public health ఇష్యూలో మొత్తం అంతా కూడా ఈ చార్జ్ షీట్ లో నిన్న అంటే ప్రిలిమినరీ చార్జ్ షీట్ లో పేర్కొన్నట్టు ఏవైతే అంశాలు ఉన్నాయో నోటిఫైడ్ బ్రాండ్స్ నేనే చేస్తుంటాను. అన్ని టీవీ ఛానల్స్ లో పబ్లిక్ డిబేట్స్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక వంద డిబేట్లు కేవలం లిక్కర్ మీదే మాట్లాడుంటాను నేను.
హ్మ్.
Where is the notified brands? ఏమైనాయి? డెబ్బై ఆ సంవత్సరాలు పైబడి వయసు ఉన్నటువంటి లిక్కర్ బ్రాండ్స్ రాష్ట్రంలో నోటిఫైడ్ బ్రాండ్స్, అది క్వాలిటీ బ్రాండ్స్, ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో అమ్ముడుపోతున్న బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమ్ముడుపోలేదు? అది ఫండమెంటల్ క్వశ్చన్. అది ఎందుకు అమ్ముడు పోలేదు అంటే దాని గురించి చెప్పరు, వీటి గురించి మాత్రం మాట్లాడతారు. మరి ఎందుకు అమ్ముడు పోలేదో కూడా విచారణ జరగాలి కదా.
హ్మ్.
ఆ ఆ విచారణ జరగడంలోనే ఈ విషయం నేను ఇప్పుడు ఈ పాయింట్ ఏదైతే ఉందో నేను వంద సార్లు వంద రకాల ప్రచార మాధ్యమాల ద్వారా మాట్లాడుంటాను.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అదే ఛార్జ్ షీట్ లో మెన్షన్ చేశారు, కొన్ని కంపెనీస్ ని తొక్కి పెట్టారు, కొన్ని కంపెనీస్ ఆదాన్ అనే కంపెనీ ఏదో కంపెనీ సంథింగ్, ఆ కంపెనీకి సంబంధించినటువంటి అసలు ఏ ఫ్యాక్టరీ లేదు, ఇండస్ట్రీ లేదు, కానీ కేవలం లీజు బేస్డ్ మీద ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు సబ్జెక్టు కరెక్ట్ అది అమౌంట్ చూపించారు, టర్న్ ఓవర్ చూపించారు. ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? మీ వల్ల అవుద్దా? నా వల్ల అవుద్దా? అది చేయటం సాధ్యపడదు కదా. వాళ్ళకి ఎట్లా సాధ్యపడింది? ఏంటి రీజను? పర్టికులర్ గా బంగారు షాపులు బిల్లుల దగ్గర నుంచి జిఎస్టీ వందల కోట్ల రూపాయలు బంగారు షాపుల్లో జిఎస్టీలు వందల కోట్లకు.
హ్మ్.
గార్మెంట్స్ వందల కోట్ల రూపాయలకు గార్మెంట్స్ జిఎస్టీ బిల్లులు ఎట్లా సాధ్యమవుతుంది? మీకెందుకు సాధ్యం అవ్వలేదు శ్రావణి? నాకెందుకు సాధ్యం అవ్వలేదు అది? మనం కూడా ఇదే సమాజంలో ఉన్నాం కదా. మరి ఎందుకు అవకాశం వస్తే మీరు చేసేవాళ్ళు కదా నిజమైన నీతైన వ్యాపారం. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలంతా కూడా అంటే మీ వరకు రాలేదు, నా వరకు రాలేదు అంటే నీతివంతమైన వ్యాపారం కాదు. నీతివంతమైన వ్యాపారం అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటది కదా వ్యాపారము. కేవలం వాళ్ళకి ఎందుకు అందుబాటులో ఉంది?
సార్ మరి మరి ఈ రోజు చూసుకున్నట్లయితే జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ మినిస్టర్ గా చేసినటువంటి నారాయణ స్వామి విచారణకు హాజరు కాకపోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే నారాయణ స్వామిది నా దృష్టిలో ఆయన సాక్షిగానే పిలిచారు. ఆయన being as a minister, government treating him as a witness, not as a accused. ఇది వెరీ ట్విస్ట్. నేను ఈ ఈ కేసులో mithun reddy గారిని అరెస్ట్ చేసినప్పుడు I was in debate, notified T V debate లో I was mention the same thing. రెండు కోణాలు ఉంటాయి నారాయణ స్వామిని పిలిచటంలో. ఒకటి, తనకు పాత్ర ఉంది అని పిలిచడం వేరు, తన పాత్ర లేదు సాక్షిగా పిలవటం వేరు విచారణకి అని చెప్పాను. ఈ రోజు అతను సాక్షిగా పిలిచాను. It is a massive one kind of you know అదొక బిగ్ స్టెప్ అది సాక్షిగా పిలవటం అన్నది. తనకు తెలిసి జరిగిందా కేబినెట్ మంత్రిగా, తనకు తెలియకుండా జరిగిందా? తెలిసి జరిగితే ఓ రకంగా ఆ ఈ ఇన్వెస్టిగేషన్ లీడ్ తీసుకుంటది, యాజ్ పర్ ఇప్పుడు ఏదైతే పోతుందో ఆ రకంగా వెళ్ళిపోద్ది. ఒకవేళ ఆ మంత్రికి తెలియకుండా జరిగింది, కేవలం క్యాబినెట్ లో నోట్ ఫైల్ ద్వారా మూవ్ చేశారు, లేదు మంత్రికి తెలియకుండా కింద ఉన్న వాళ్ళు మాత్రమే ఆ దీన్ని అధికారులు మాత్రం తతంగం ముగించారు, లేదు మొత్తం ఈయనకు తెలిసి కేవలం సంతకం పెట్టు అని చెప్పి ఆయన దగ్గర టేబుల్ ఐటమ్ గా క్యాబినెట్ లో సంతకం పెట్టించారు అనేది ఇప్పుడు తేలాలి. ఆయన ఎక్కడికి వెళ్ళే నా దృష్టిలో అతను ఏదో ఆ అండపిండ బ్రహ్మాండమైన వ్యవహారం ఏమి కాదు నారాయణ స్వామిది. He will attend, let him take. అతను లీగల్ గా ఏం అడ్వైజెస్ తీసుకుంటాడో తీసుకొనియండి. నా ఉద్దేశంలో ఫర్ లీగల్ అడ్వైజ్ ఆయన టైం తీసుకున్నాడు నేను అనుకుంటున్నాను. అతనికి ఆ రైట్ ఉంది, లీగల్ గా టైం తీసుకునే రైట్ అతనికి ఉంది. Let him use that right. ఆ రైట్ ను వాడుకోనియండి, తప్పేం లేదు. Let him take whatever he wants the legal advice from the his legal team, let him take, don't problem. అక్కడికి వచ్చేసరికి మళ్ళీ రావాలి కదా అతను, సిట్టు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలి కదా. ఆయన చెప్పిన వాటికి మరి ఆయన మన సాక్ష్యాధారం చూసి చెప్పాలి కదా. వీళ్ళు ఒకటి అడిగి వాళ్ళు ఇంకోటి అడిగితే రెండింటికి ఆ సింక్రనైజ్ అవ్వదుగా, క్వశ్చన్ అండ్ ఆన్సర్ కి సింక్రనైజ్ అవ్వదుగా. సో ఇక్కడ ఏంటంటే నారాయణ స్వామి ఆ దగ్గర ఆ నేను అనుకోవటం నేను రివైల్ చేయలేను, but I know the how it will go the investigation and where it it is going to stop అన్నది నేను చెప్పగలను. కానీ బట్ ఆయన కూడా ఒక మంత్రిగా పనిచేసినాడు. సాక్షిగా పిలిచినప్పుడు మనం ఇంతకంటే ఎక్కువ కామెంట్ చేయం. అదే అక్యూజ్డ్గా పిలిస్తే మనం చాలా మాట్లాడొచ్చు.
అవును. ఇప్పుడు మరి
సాక్షిగా పిలిచినప్పుడు మనం ఇంతకంటే ఎక్కువ కామెంట్ చేయకూడదు.
mithun reddy arrest అయ్యారు. మరి విజయసాయి రెడ్డి బయటకు వస్తారంటారా, విచారణ హాజరవుతారంటారా? మీరు అన్నట్టుగా ఆయన కూడా సాక్షిగానే ఉన్నారు కదా, ఏం జరగబోతుందంట?
ఇక్కడ రెండు ఇష్యూస్ శ్రావణి. మొదటిది, ఇన్వెస్టిగేషన్ పార్ట్ ఎప్పుడు ఒక వ్యక్తిని ఏ రకంగా చూస్తుంది, either witness Either accused, రెండు ఇంపార్టెంట్.
yes.
ఇంకొక దీంట్లో చూడాలంటే విక్టిమ్, అక్యూజ్డ్ ఉంటది. విక్టిమ్ అనేవాడిది ఏమీ లేదు. విక్టిమ్ అనేవాడు కేసు ఫైల్ చేసి ఉంటాడు. విట్నెస్ అనేవాళ్ళు చూసి ఉండొచ్చు. అది ఏ రకమైన విట్నెస్ అయినా అనేది మనం రకరకాల విట్నెస్లు ఉంటాయి, ఆ చాలా రకాల విట్నెస్లు ఉంటాయి మన కాన్స్టిట్యూషన్ లో. ఆ రక ఏ రకంగా ఏ ఏ పరిధిలోకి వచ్చే విట్నెస్ అది అది ఏ ఏ పరిధిలోకి వచ్చే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం దేంట్లోకి వస్తుంది దాని మీద ఒకటి ఉంటుంది. మూడవది అక్యూజ్డ్. అక్యూజ్డ్ అంటే చూసే కోణం వేరు ఉంటుంది చట్టం. విట్నెస్ చూసే కోణం వేరు ఉంటుంది, విక్టిమ్ చూసే కోణం వేరు ఉంటుంది. సో ఇక్కడ విజయసాయి రెడ్డిని as of now, even though he is in F I R as A five, even though the S I T is treating him as a witness, ఇప్పటి వరకు అతను నేరస్తుడిగా చూడటం లేదు. సో the witness గా చూసే కోణంలో విజయసాయి రెడ్డి సహకరిస్తాడా, సహకరించడా, సహకరిస్తే ఎంతవరకు సహకరిస్తాడు, ఏ రకమైన మెటీరియల్ ఎవిడెన్స్ ఇస్తాడు, ఏ రకమైనటువంటి లీకులు ఇవ్వగలుగుతాడు, లీడ్స్ ఇవ్వగలుగుతాడు, తన దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వగలుగుతాడు అని డిపెండ్స్. అది సఫిషియంటా, ఇన్సఫిషియంటా, రిలవెంటా, ఇర్రిలవెంటా, డైరెక్టా, ఇండైరెక్టా, అది వాళ్ళకి యూజ్ అవుద్దా కాదా అన్న దాని మీద సిట్ డిసైడ్ చేస్తుంది. అట్లాగే నా దృష్టిలో ఇప్పుడు నారాయణ స్వామిది కూడా అంతే. నారాయణ స్వామిది విజయసాయి రెడ్డి అంత డీప్ ఆ ఇది ఉండదు ఆయనది. ఆయన పాపం వాళ్ళ దృష్టిలో ఒక జిజుబి. ఆ జిజుబికి ఏదైతే ఎంత తెలుసో అంతే ఆయన డెలివరీ చేస్తాడని నేను అనుకుంటున్నా. ఆయన చెప్పే ఇన్ఫర్మేషన్ నా దృష్టిలో ప్రధానమైనది ఆయన తెలిసి జరిగిందా, తెలియకుండా జరిగిందా, ఆయన కింద ఉన్నటువంటి గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్ ఆయన దృష్టిలో పెట్టారా లేదా, నోట్ ఫైల్ మూవ్ అయిందా లేదా, క్యాబినెట్ లేకి ఈయన ఓకే చేసిన తర్వాత వెళ్ళిందా లేదా, దీని మీద ఏమైనా ఈయన ఆఫీస్లో ఏమైనా చర్చ జరిగిందా లేదా, వీళ్ళు ఏమైనా వీటిని ఏమైనా రికమెండ్ చేశారా లేదా, ఏది పాలసీ మేకింగ్ లో చేశారా లేదా.
సార్ మీరు చెప్తున్నట్టుగా సార్ మీరు చెప్తున్నట్టుగానే నారాయణ స్వామి విషయంలో ఈ ఏదైతే సిగ్నేచర్స్ మ్యాటర్ ఉందో గతంలో కూడా వి- విజయమ్మ గారి సిగ్నేచర్ ఫోర్జరీ చేశారు.
యా ప్లీజ్.
మరి ఇప్పుడు నారాయణ స్వామి గారిది చేయడం ఒక ఎత్త, వీళ్ళకి వీళ్ళకి ఇది పాసిబుల్ కాదా అని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మీరు అన్నట్టుగానే ఆయనకి తెలియకుండానే
మీరు సిగ్నేచర్ వరకు వెళ్తున్నారు. మీరు శ్రవణి, మీరు సిగ్నేచర్ వరకు వెళ్తున్నారు. నేను దానికంటే ముందు ఉన్నా, ఒక పాయింట్ రెండు పాయింట్ కాదు, చాలా పాయింట్లు ముందున్నా. అసలు అతనికి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా? తెలిసి జరిగితే ఒక కోణమైనటువంటి ఇన్వెస్టిగేషన్, తెలియకపోతే ఒక కోణంలో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్. తెలియకపోతే కదా ఫోర్జరీనా, ట్యాంపరా, ఫ్యాబ్రికేటెడ్ అనా వచ్చేది.
ఎస్ సార్.
తెలిసి జరిగినప్పుడు ఈ క్వశ్చన్స్ మూడు రైజ్ అవ్వదు. Yes, he will confirm he will confirm that it is my signature. Then where is the question of the signature forgery, tampering and everything? So ఇక్కడ నా ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే, అసలు నారాయణ స్వామిని వీళ్ళను కన్సిడరేషన్ లేకి తీసుకున్నారా లేదా, ఆయనకి ఈ విషయం నాలెడ్జ్ లో ఉందా లేదా?
ఉన్నారా లేదా?
ఉంది అంటే ఒక కోణం, లేదు అంటే ఒక కోణం అంటున్నాను నేను.
అవును సార్.
సో ఇక్కడ నారాయణ స్వామికి ఇచ్చే స్టేట్మెంట్, ఆయన ఎంత జిజుబి అయినా కూడా, జిజుబిలో జిజుబి అయినా నాకు తెలుసు, ఎంత జిజుబి అయినా కూడా ఆయన ఇచ్చే ఒక్క స్టేట్మెంట్ చాలా important, very very important. Case మొత్తానికి అది గొంతులాగా పనిచేస్తుంది. గొంతు
ఉమ్,
అంటే వాయిస్ is main important. ఒక మన కంఠంలో లాగా పనిచేస్తుంది ఆ ఒక్క స్టేట్మెంట్.
ఉమ్,
ఎస్ are no అన్నది. నో అన్నాడు అనుకోండి, it will leads and it will bleeds the Y C P party to every one. చాలా మందిని తినేస్తుంది, చాలా మందిని ఈ పరిధిలోకి లాగేసుకుంటది ఇదంతా కూడా. సో ఆ చట్టం అన్నది అంటే నేను మీకు ఎక్కడ సెక్షన్లు, ఆర్టికల్స్, కాన్స్టిట్యూషను, తర్వాత ఐపీసీ, సిఆర్పిసి, పోలీస్ మాన్యువల్, వీటి కోర్టు, వీటి ఈ ఈ టెర్మినాలజీలోకి వెళ్లకుండా సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా నేను నా ఆ లీగల్ పర్సన్ అయినప్పటికీ సామాన్యమైనటువంటి అందరికి అర్థమయ్యేలాగా పరిభాషలో చెప్పాను. ఎందుకు అంటే అర్థం కావాలి. మనం సెక్షన్లు, articles, constitution, court, C R P C, I P C ఏమన్నా అనుకోండి, ప్రజలకు ఏం తెలుస్తుంది అది?
ఉమ్,
అందువల్ల సాధారణమైన పరిభాషలో ఎందుకు చెప్పాను అంటే, ఇది అందరికీ తెలిసి ఒక నారాయణ స్వామి గారికి అండ్ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి కాకుండా తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలిస్తే ఒక రకం, తెలియకపోతే రకం. బట్ ఫైనలీ అవినాష్ రెడ్డి గారిని కన్ఫర్మ్ చేసింది సిట్. కర్త, కర్మ, క్రియ, player, actor, film director, producer, hero, heroine, సంగీత దర్శకుడు, మొత్తం అంతా ఒక్కడే క్యారెక్టర్. That is why ఈయన mithun reddy అని సిట్టు చెప్పింది. నేను చెప్పలే, సిట్టు చెప్తోంది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
సో సిట్టు చెప్పేదాని ప్రకారము దానికి సంబంధించిన నాకు ఇన్ఫర్మేషన్ అయితే రిలవెంట్ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేశారు, డిజిటల్ ఎవిడెన్స్ సబ్మిట్ చేశారు, ట్రాన్సాక్షన్ సబ్మిట్ చేశారు, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ను సబ్మిట్ చేశారు, తర్వాత ఫోన్ కాల్స్, తర్వాత బ్యాంక్ రికార్డ్స్, తర్వాత జిఎస్టి బిల్స్, తర్వాత రూటింగ్, అమౌంట్ రూటింగ్, తర్వాత హార్డ్ డిస్క్లు, తర్వాత mobile phones, data data retrieve, తర్వాత మెసేజ్లు, తర్వాత ఇవన్నీ కూడా రిట్రీవ్ చేశారు.
ఉమ్,
ఇవన్నీ కూడా collateral, substantial evidence, digital and Indian Telegraph Act ప్రకారము పనికొచ్చేటటువంటి కొలాటరల్ ఎవిడెన్స్ అన్నమాట. వీటన్నిటిని అంటారు. అంటే లా పరిభాషలో చెప్పాలంటే వీటన్నిటినీ కూడా అతని యొక్క పాత్రను కన్ఫర్మ్ చేస్తది.
ఓకే. హ్మ్.
ఆ కన్ఫర్మ్ చేసినప్పుడు కోర్టు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతది. నాకున్న ఆహ్, నా నేను చదివాను. ఒక ఇరవై ఎనిమిది పేజీలు ఏమో ఉన్నట్టుంది అది సీడీ ఫైల్ రిమాండ్ రిపోర్టు. కోర్టులో ఆహ్, చాలా తక్కువగానే రాశారు.
హ్మ్.
బట్ మూడు ఆరు వందల పేజీలో సంథింగ్ ఎంతనో, మూడు వేల పేజీలు ఎంతనో ఆహ్, ప్రిలిమినరీ చార్జ్ షీట్ ఉంది. అదంతా చదవాలంటే it will take one month time.
హ్మ్.
అది చదివితే గాని ఆహ్, మనకు అసలు ఈయన పాత్ర ఇంకెంత లోతుంది. ఇరవై ఎనిమిది పేజీలు చదవడానికి, మూడు వేల పేజీలు చదవడానికి చాలా తేడా ఉంటది.
ఓకే.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నదంతా కూడా బ్రాడర్ లైన్స్‌లో మాట్లాడుతున్నాను.
హ్మ్.
మూడు వేల పేజీలు చదవగలిగితే కొద్దిగా ఒక fifty percent of the depth of the investigation ఏంటి అనే దాని మీద మనం చెప్పగలుగుతాం.
మరి అసలు సిట్ ఈ ఇన్వెస్టిగేషన్‌లో సిట్ పాత్ర పైన మీరేమంటారు?
Yes, S I T is doing good. S I T investigation అనేది నా దృష్టిలో they are doing very well. నేను అనుకోవటం ఈ ఆర్ఎఫ్ఎస్ఎల్ ఫైల్ చేశారు వాళ్ళు. ఆర్ఎఫ్ఎస్ఎల్ ఫైల్ చేయడం అంటే ఒకటికి వంద సార్లు దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే దాన్ని కోర్టుకు సబ్మిట్ చేశారు.
హ్మ్.
సో ఊరికి ఆషామాషాగా ఏదో డాక్యుమెంట్ దొరికింది మనం ఏదో చేసా అన్నట్టు కాకుండా దాన్ని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఎస్ ఈ డాక్యుమెంట్ వ్యాలిడ్ డాక్యుమెంట్ అనుకున్న తర్వాతనే ఆ దాన్ని వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేశారు.
హ్మ్.
సో ఒక్క ఆర్ఎఫ్ఎస్ఎల్ కి సంబంధించినటువంటి విషయంలో అంత జాగ్రత్త తీసుకున్నప్పుడు ఒకరి పాత్ర నిర్ధారించడానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఎవిడెన్స్ ను హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా, అంటే కోర్టు రిజెక్షన్ రాకూడదు.
హ్మ్. హ్మ్.
కోర్టు ఇది తప్పు, ఇది మీరు చేసింది కరెక్ట్ కాదు, ఇందులో రిలవెంట్ ఎవిడెన్స్ లేదు అని చెప్పకుండా కోర్టును కన్విన్స్ చేయాలి.
హ్మ్.
అంటే చట్టాన్ని న్యాయ వ్యవస్థను మనం సాటిస్ఫై చేస్తే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ రిలవెంట్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ మీద పక్కాగా ఉన్నప్పుడు జస్టిఫికేషన్ కూడా అక్కడి నుంచి కరెక్ట్ గా రాగలదు అనేది నా నమ్మకం. ఆ దిశగానే సిట్ అయితే పనిచేస్తుంది. నా దృష్టిలో they are doing very well.
ఓకే. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ పై సిట్ పక్కా ఆధారాలతో అరెస్ట్ చేస్తుందని, అదేవిధంగా సిట్ పాత్రను కూడా అభినందించాల్సిందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.